అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన channel at the rate naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియోలోకి వస్తే, ఈ విషయం నేను చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ చెప్పాలనిపించి చెప్తున్నాను. ఈ మధ్యన సోషల్ మీడియాలో కేసులు విపరీతంగా వస్తున్నాయి. దేనికోసం వస్తున్నాయి? అసలు మారరా వీళ్ళు? ఎన్ని కేసులు పెట్టినా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినా ఈ టైప్ ఆఫ్ పోస్టులు ఎందుకు పెడుతున్నారు వీళ్ళు? ఈ టైప్ ఆఫ్ పోస్టులు పెట్టేవాళ్ళని ఏమంటారు? శాడిజమా, పిచ్చా, లేదా వాళ్ళ నాయకుల మీద ప్రేమ? ఏమనుకోవాలి అసలు? తప్పు, చాలా తప్పు అయ్యా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, నారా లోకేష్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ మనకి వ్యక్తిగతంగా ఏ విధమైన పగలు లేవు వాళ్ళతోటి. వాళ్ళు చేసే పాలసీల మీద ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క అభిమాని ఉంటాడు. ఒక్కొక్క నాయకుడి పాలసీల మీద అభిమానులు పెరుగుతారు, తగ్గుతారు. అందులో మనకు నచ్చిన నాయకుడిని మనం పొగుడుకోవచ్చు, అవతల నాయకుడు ఏదన్నా తప్పు చేస్తే పాలసీల మీద అడగొచ్చు. కానీ ఈ టైప్ ఆఫ్ పోస్టులు పెడితే, ఇవాళ ఈ గవర్నమెంట్ ఉంది, ఉదాహరణకి లోకేష్ గారిది, పవన్ కళ్యాణ్ గారిది పెట్టారు. వాళ్ళు కేసు పెట్టి లోపలేస్తే ఎర్రి ముఖం వేసి చూస్తుంది తప్ప ఏం ఉపయోగం లేదు, ఏం ఉండదు అక్కడ, అయిపోయింది మీ సీన్. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోస్ట్ పెట్టాడు ఒకడు, ఆయన రేపొద్దున పొరపాటున అధికారంలోకి వస్తే అతని పరిస్థితి ఏందో చూసుకోండి. ఆలోచించి పోస్టులు పెట్టడం నేర్చుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఎంతకన్నా చెప్పలేను. అభిమానం ఉండొచ్చు, కానీ వెర్రితలలు వేయకూడదు. ఇది నా సజెషన్ మాత్రమే. ఆ బొంగులే వీడేం సజెషన్ చెప్తాడు అనుకుంటే మీ కర్మ, నేనేం చేయలేను.